Hi viewers, temper సినిమాలో డైలాగ్ ఉంటుంది. జూనియర్ ఎన్టీఆర్ చెప్తాడు, నాకు వీడు నచ్చలేదు అంటూ ఉంటాడు. ఎందుకంటే నాకు నచ్చింది చేయలే, నేను చెప్పింది చేయలే, మూర్తి నాకు నచ్చలేదు మూర్తి అంటాడు. తర్వాత ప్రకాష్ రాజ్ దగ్గరికి వెళ్ళి కూడా అక్కడ కూడా సమ్ ఎదుటువంటి డైలాగ్లా ఉంటాయి. సినిమా విషయం ఎందుకు పట్టుకొచ్చానంటే సుప్రీంకోర్టు కూడా ఈరోజు అలాగే జరిగింది. Baba Ramdev Patanjali సంస్థ ఉంది కదా, దానికి సంబంధించి దాని సీఈఓ ఎవరుతున్నారు బాలకృష్ణ, వీళ్ళు సుప్రీంకోర్టుకి క్షమాపణ చెప్తూ ఒక అఫిడవిట్ సబ్మిట్ చేశారు. అది చూసి సుప్రీంకోర్టు మాకు మీ క్షమాపణ నచ్చలేదు, రెడీగా ఉండండి అన్నారు. దేనికి? కోర్టు ధిక్కారానికి పాల్పడ్డందుకు. ఏమైంది? వీళ్ళు కరోనా సమయంలో ఈ పతంజలి తరఫునటువంటి కొన్ని ప్రొడక్ట్స్ ఏవైతున్నాయో వాటిని రిలీజ్ చేసి బయటికి కరోనాకి మందు అన్నట్టుగా హడావుడి చేశారు. Then Indian Medical Association complaint raise చేస్తే దాన్ని బ్యాక్ తీసుకున్నారు. అంటే ప్రొడక్ట్స్ ఉన్నాయి బట్ ఇది కరోనాకు మందు కాదు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఆస్తమాకి, తర్వాత షుగర్ మధుమేహానికి, ఇక మరికొన్నిటికి అల్లోపతి మెడిసిన్ ఏదైతే ఉందో అది పనిచేయదు, మాది పని చేసింది, మాది 100% అన్నట్టు చెప్పుకుంటూ వచ్చిన్నారు. దాంతో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మళ్ళీ కోర్టుకి వెళ్ళారు. ఏందండి పతంజలి వాళ్ళు ఒక అంతు పొంతు ఉండదా ప్రచారానికైనా కానీ? నేను అల్లోపతి వాడాలా, ఆయుర్వేదం వాడాలా, యునానీనా, తర్వాత హోమియోనా, ఇంకా వేరేది ఏంటి అన్నది ఆ పేషెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇష్టం, కాదనను. కానీ వేరే పని చేయు, మావే పని చేస్తాయి అని ప్రచారం చేయడం ఏంటి అసలు? అది ఎక్కడ లేని మా దానిలోనే the best ఉంది అని చెప్పి అన్నటువంటి ఏంటది? మీరు దానికి సంబంధించేసి డేటాను బయట రిలీజ్ చేశారా? దానికి సంబంధించి జరిగిన రీసెర్చ్ ఏంటో బయట రిలీజ్ చేశారా? దాన్ని ఎవరు ప్రూవ్ చేశారు? వ్యాధులకు సంబంధించి అన్నప్పుడు మన దగ్గర ఒక బైలాస్ ఫాలో అవటం అనేది ఉంటుంది, మన దగ్గర ఒక యాక్ట్ అనేది ఉంటుంది, ఫాలో అవ్వాలి కదా. అలా వీళ్ళైనా సిస్టమ్ అన్నట్టుగా అని చెప్పేస్తున్నారు. Then court మరలా పిలిచింది, ఏం సార్ మీరు చేస్తుంది ఏంటిది? మన కరోనా సమయంలో అలా చేసినప్పుడు ఇలా చేస్తున్నారు ఏంటంటే, లేదు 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 యాడ్స్లో ఇంకా అట్ట ఇవ్వములే అన్నారు. అయిపోయిందా? నెల ఏమో గ్యాప్, 2 నెలలు ఏమో గ్యాప్, మరలా అటువంటి యాడ్. దీంతో మరలా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరలా కోర్టుకి వెళ్ళారు. ఏందండి మీ దగ్గర ఏం చెప్పారు? అట్ట మేము యాడ్ లేవు అదే అని చెప్పారా? వాళ్ళు మరలా అదే చేస్తున్నారు. వాళ్ళు అసలు మారట్లేదండి, వ్యాపారం చేస్తున్నారండి, ప్రజల నమ్మకాలతో ప్రజల జీవితాలతో ఆడుకుంటారని మరలా వెళ్ళారు. దాని కోర్టింగ్ సీరియస్ అయింది. ఏంటి మీరు మారరా, ఏంది అసలు ఇదంతా, ముందు కోర్టుకి రండి అటెండ్ అవ్వండి అంది. కోర్టుకు అటెండ్ కావాలి.
కోర్టు ధిక్కారానికి పాల్పడ్డారు, మాకు ఇచ్చిన మాట తప్పున్నారు, కోర్టుకు రమ్మంటే రాలేదు, ఇక మిమ్మల్ని ఊరుకునేది లేదు సరే అని చెప్పి టైం పీరియడ్ సమయం ఇచ్చి క్షమాపణ చెప్పాలి అండ్ ఎందుకు ఇలా చేశారంటే మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అని చెప్పేసి అంటే అప్పుడు సీరియస్ అయ్యారు. Then వీళ్ళు అప్పుడు అప్రోచ్ అయ్యి, లేదు లేదు మేము క్షమాపణ చెప్పడం రెడీగా ఉన్నాము అండ్ మేము కోర్టు ధిక్కారానికి పాల్పడలేదు, మేమంటారు యాడ్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన తప్పిదం ఇది, సమ్ ఎక్కడైతే మిస్టేక్ జరిగింది, లేదు లేదు ఇక్కడి నుంచి మేము అలా ఇవ్వము అది ఇది అని చెప్పేసి అది చెప్పుకుంటూ వచ్చింది. మీరు చేసింది తప్పు, మేము కోర్టుకు రమ్మన్నప్పుడు రాలా, ఆ తర్వాత వచ్చేసి ఇలా చెప్తున్నారు ఏంటిది ఇది అని కోర్టు ఏమందంటే, మీరు ఏదైతే క్షమాపణ చెప్తానంటున్నారో ఆ క్షమాపణ ఒక క్లియర్ ఎఫిడవిట్ కోర్టుకి ఇవ్వండి. మీరు అసలు తప్పిదం ఎక్కడ చేస్తున్నారు, పొరపాటు ఎక్కడ జరిగింది, అండ్ మీరు కోర్టు ఏదైతే చెప్పినారో దాన్ని ఎందుకు మీరు వైలేట్ చేస్తున్నారు మొత్తం అడిగితే ఎఫిడవిట్ ఏదో ఇచ్చున్నారు. ఈరోజు చూసిన సుప్రీంకోర్టు ఏమంది, ఛాన్సే లే, మీరు కోర్టు ధిక్కారానికి పాల్పడ్డారు, మీరు చెప్పినట్టు నాకు క్షమాపణ ఏమన్నా మాకు అవసరమే అలా, అందులో ఏది మాకు అంత జెన్యున్గా అనిపించడం, రెడీగా ఉండండి అని చెప్పేసి అన్నారు. సో కోర్టు ధిక్కారానికి పాల్పడినందుకు మరి ఎటువంటి శిక్ష విధించబోతున్నారండి? పతంజలి ప్రొడక్ట్స్ ఏమైనా ఆపుతారా, సంస్థ లైసెన్స్ రద్దు చేస్తారా, లేదా బాబా రామ్దేవ్ కానీ బాలకృష్ణ కానీ ఏమైనా శిక్ష విధిస్తారా, లేదంటే మా కంపెనీ ఎంప్లాయీస్లో ఎవరైనా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు కానీ విధిస్తారా జరిమానా? Let's wait and see. ఎందుకంటే మనం చాలా కోర్టు చాలా సీరియస్గా ఒక మాట అంది, వీళ్ళు ఇంత పెద్ద వైలేషన్ పాల్పడుతుంటే సెంట్రల్ గవర్నమెంట్ అసలు ఏం చేస్తుంది? ఇష్టం రీతిలో వాళ్ళు యాడ్స్ ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు మీరు అని సీరియస్ అయింది. అబ్బాయి వాళ్ళు సౌండ్ చేయాల. సో ఇక ఇప్పుడు కోర్టు గట్టిగానే వెళ్ళబోతా ఉంది. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ఇష్టం వచ్చినట్టుగా ఏ ప్రకటన పడితే ఆ ప్రకటన ఇస్తాను అంటే ఊరుకునేది లే, చట్టాలు ఒప్పుకోవు, శిక్ష ఏమంటారు వెళ్ళి మీ మీద కేసు కనుక రెండు వేస్తే ఇంకా అంతే సంగతులు. బయట ఇష్టం రీతిలో యాడ్స్ ఇస్తూ ఉంటారు బోల్డ్ మంది, వాళ్ళ మీద కేసు అయినంత వరకు వాళ్ళ ఆటలు. వన్స్ కేసు వేసారు వాళ్ళ మీద ఇంకా అంతే సంగతులు.